Hi friends, Sridevi mutchu ఛానల్కి స్వాగతం. మేము ఈరోజు చాట్ మసాలా చేయబోతున్నాము. మేము చాట్కి బఠానీ కాకుండా చెంగలు తీసుకున్నాను నేను. ఇక్కడ బంగాళదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు తీసుకున్నాను. మేమైతే పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. చూడండి, మేము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి వేపుకుంటున్నామండి ముందుగా. చూడండి, టమోటాలు కూడా వేస్తున్నాను. చూడండి, టమోటాలు అయితే మగ్గినాయి. మనం కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, సాల్ట్ వేసుకుందాం మనం. తర్వాత కారం కూడా వేసుకుందాము. పసుపు వేసుకుంటున్నాను. వరకు వేయించుకుందాము. మనం చాట్ మసాలా వేసుకుంటున్నాము. తర్వాత గరం మసాలా పొడి, మనం ఆలు వేసుకుంటున్నామండి. మనం ఇలా స్మాష్ చేసుకుందాము ఆలూని. కొంచెం కొంచెం కచ్చా పచ్చాగా చేసుకుంటే బాగుంటుంది. ఆలు అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. చూడండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనకైతే కూరకి బాగా పట్టిద్ది. తర్వాత ఇవి కూడా బఠానీ కూడా వేసుకుంటున్నాను. ఇలా స్మాష్ చేసుకుందామండి శనగలంతాను. చూడండి, మనం కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనం వాటర్ వేసుకుంటున్నాము. వాటర్ వేసుకుంటే పలచగా అనుకనుగ్గా వస్తుంది. మనకు అలా పలచగా రావాలా, మనకి ఎంత లూజ్ కావాలో అంత లూజు మనం వాటర్ వేసుకొని కలుపుకుందాము. చూడండి, అయిపోయింది, కంప్లీట్ అయింది. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి, లూజ్ కూడా మనకు సరిపోతుంది తినడానికి. చాట్ డెకరేషన్ బౌల్లోకి తీసుకుంటున్నాను, సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను దీని మీద డెకరేషన్ కోసం, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఇది చూడండి, చూడండి, కారపూస కూడా వేసుకున్నాము. మేమైతే కొంచెం నిమ్మరసం కూడా వేసుకుంటున్నాము. బాగా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. చాట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. నేనైతే శనగలతో చేసాను, అందరు బఠానీలతో చేస్తారు, మేము ట్రై చేసాము. చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.